ఈరోజు నూడిల్స్ నూడిల్స్ సింపుల్గా టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలన్నది, మన ఇంట్లో ఏమీ లేకపోయినా కూడా పిల్లలు ఇష్టంగా తినేలాగా ఏ రకంగా తయారు చేయాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్గా నూడిల్స్ని బాయిల్ చేసుకుని, అది బాయిల్ చేసుకున్నాక వాటర్ని మనం పారబోసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అది నూడిల్స్ అన్నది స్టిక్కీ అవ్వకుండా సెపరేట్గా ఉండడానికి ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో అలా ఉంటుంది. తర్వాత పొయ్యి మీద మనం గ్యాస్ మీద బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకుని మీరు ఎంతైతే క్వాంటిటీలో చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, ఇక్కడ ఉల్లిపాయల్ని బుస్సాలు అంటారు అరబీ భాషలో అయితే, ఉల్లిపాయలు తీసుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఆ ఉల్లిపాయలు అన్నది బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు అవి బ్రౌన్ కలర్ వచ్చేలోపు ఏం ఐటెం కావాలన్నది నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనము ఎప్పుడైనా సరే అన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్గా అల్లము ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్టుకోవాలి. తర్వాత ఫిల్ఫిల్ క్యాప్సికమ్ అంటాం కదా, red and yellow and green. తర్వాత కాలీఫ్లవర్ చిన్న చిన్న అన్నీ కూడా స్లైస్గా కోసుకోవాలి. క్యారెట్, అది సోయా సాస్. మనకైతే కావాల్సిన ఐటమ్స్ ఇయే ఫ్రెండ్స్. అది వెజిటేరియన్. తర్వాత చూడండి ఉల్లిపాయలు ఎలా మగ్గినాయి అన్నది కొంచెం లైట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా చూసారు కదా, కాయగూరలు నేను అన్నీ కూడా స్లైస్ల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అందులో ముందుగా కట్ చేసుకున్న అల్లము వెల్లుల్లిపాయలు లైట్గా చాలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, అది బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక చూడండి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. నేను ఇప్పుడు ఫస్ట్గా క్యారెట్ వేసుకున్నాను. క్యారెట్ వేసుకుని బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకున్నాక ఇదైతే ఫ్రెండ్స్ నిజంగా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే చూడండి, నేను పుట్టగొడుగు అంటారు కదా మన ఇంటి దగ్గర, ఇక్కడైతే అవి ఫ్రెష్ అయితే కాదు, మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి నేను క్యాప్సికమ్ మూడు రకాలు, yellow colour, red colour and green colour స్లైస్లుగా నేను కట్ చేసుకున్నవి వేసుకుని బాగా కలుపుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, పుట్టగొడుగుల్ని ఇక్కడైతే మష్రూమ్ అంటారు, అవైతే మాకు ఆల్రెడీ రెడీ అవి వస్తాయి. అట్లా మేము ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాము. తర్వాత సాల్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే సాల్ట్ అన్నది బాగా కాయగూరలకి బాగా పట్టుతుంది, టేస్టీ కూడా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, తర్వాత ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, హెల్త్కి మంచిదని నేను ఎందుకు అన్నానంటే ఇందులో ఉన్నాయన్నీ కూడా ఓన్లీ కాయగూరలే ఫ్రెండ్స్. చూడండి, కాలీఫ్లవర్ నేను కట్ చేసుకున్నది, స్లైస్ల కింద కట్ చేసుకున్నది కూడా వేసుకున్నాను. బాగా కలుపుకుంటున్నాను. ఇది తయారు చేయడానికైతే అసలు టైం అన్నదే పట్టదు ఫ్రెండ్స్. మనం అన్నీ కట్ చేసుకుని ముందుగా రెడీ చేసుకుని ఏ నూడిల్స్ అయితే ఉన్నాయో వాటిని ఫస్ట్గా మనం బాయిల్ చేసుకుని ఉంచుకుంటే జస్ట్ టెన్ మినిట్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద పెట్టడానికి కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇప్పుడు మష్రూమ్ చెప్పాను కదా, అది మష్రూమ్ అయితే వేసుకుంటున్నాను. పుట్టగొడుగులు, మన ఇంటి దగ్గర పుట్టగొడుగులు అంటారు, అది వేసుకున్నాక బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లలైతే మట్టుకి చాలా అంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎవరైనా సరే వంట రాలేనోళ్ళైనా కూడా చాలా ఈజీగా చేసుకోవాల్సిన పద్ధతి ఇది. I mean boys ఉంటారు కదా, జాబుల పని మీద రూముల్లో వంట చేసుకునేవారు, రూమ్లో లేకపోతే బ్యాచిలరు వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. చూడండి ఫ్రెండ్స్, నేను సోయా సాస్ వేసాను. అది వేసుకున్నాక బాగా కలుపుకుంటున్నాను. బాగా కలుపుకున్నాక దీనికి కావాల్సింది ఏమీ లేదు ఫ్రెండ్స్, సోయా సాస్ వేసుకుని సాల్టు కొంచెం టేస్టీ కోసం మనము లైట్గా మనం కారం తింటే కారం వేసుకోవచ్చు, ఫిల్ఫిల్ వేసుకో పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు, అంతే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇది చేశాక నేను తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు తిన్న అదైతే నేను పెట్టలేకపోయాను, ఎందుకంటే నేను ఫస్ట్ మేడం వాళ్ళకి పెడతాను కాబట్టి వాళ్ళ దగ్గరే ఉంటారు, అందు గురించి నేను చూపించలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ తర్వాత ఈ రకంగా రెడీ అయ్యింది. మీరైతే చూడొచ్చు, అది బాగా బాగా అంటే చాలా చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా అంటే చాలా టేస్టీగా ఉందని. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, చూస్తారు కదా, నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ అయితే నేను మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకున్నాక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అదిగో టెన్ మినిట్స్ తర్వాత చూడండి, రెడీ అయిపోయింది నూడిల్స్ అన్నది.
మీరు ఈ రకంగా తయారు చేసుకుని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరన్నా ఉంటే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే వేరే హౌస్కి నేను ఫుడ్ త్రీ హౌసెస్కి నేను ప్రిపేర్ చేస్తాను కదా, నేనైతే వాళ్ళకి రెడీ చేసేసాను ఫ్రెండ్స్. Bye friends.